కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే మెదక్ను మెడికల్ కాలేజీ తీసుకొచ్చారన్నారు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్. మెదక్ జిల్లాకు మెడికల్ కళాశాల మంజూరు సందర్భంగా పక్కా భవనానికి జిల్లా కలెక్టర్తో కలిసి మైనంపల్లి రోహిత్ స్థలాన్ని పరిశీలించారు. మెడికల్ కళాశాలకు అనుమతి రావడంతో డాక్టర్ల బృందం ఎమ్మెల్యే రోహిత్ను అభినందించారు. మెదక్ ప్రజలకు సేవ చేయడం తన పూర్వజన్మ సుకృతమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్ తెలిపారు.
చిరకాల కోరిక మరి నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, మా కలెక్టర్ గారికి, మా పూర్తి పూర్తి అధికారుల బృందానికి అందరికీ కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పనిచేస్తాం, చేతలలో చేసే చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలు మరి ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, మరి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మరి ఇంకెంతెంతో ఉన్నతమైన స్థానాలకి వెళ్ళాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ మేము అందించడానికి మరి ముందుంటాం. కాబట్టి ఇదే కాదు, ఏదున్నా అంటే ఇప్పుడు నర్సింగ్ కళాశాల కూడా మరి నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది, నర్సింగు మరి ఇది రెండు కలిపి ఉంటే మరి బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మరి కోరడం జరిగింది. వారు పరిశీలించి కూడా మరి తొందరలో సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మరి ఆశిస్తూ, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మెదక్ని అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుకు దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.